భారతదేశ మార్కెట్లోకి two in one electric vehicle ఆరు వందల నలభై ఎలక్ట్రిక్ బైక్లను సీజ్ చేశారు. ఇటువంటి ఆసక్తికరమైన ఈవీ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే S thirty two Surge electric vehicle సంబంధించి కొత్త అప్రూవల్ వచ్చిందని చెప్తున్నారు. ఎల్ టు ఫైవ్ కేటగిరీ కింద ఈ వెహికల్ కి అప్రూవల్ వస్తుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన మనం ప్రీవియస్ గానే ఒక వీడియో చేయడం జరిగింది. ఇది భారతదేశపు మొట్టమొదటి two in one electric vehicle. అంటే ఒక ఎలక్ట్రిక్ ఆటో లాగా ఉంటుంది. మీరు దాన్ని ఒక బటన్ నొక్కితే ఒక మూడు నిమిషాల్లోనే అది electric scooter కింద మారిపోతుంది. అంటే అందులోని స్కూటర్ బయటకు వచ్చేస్తుంది. దీన్ని టూ ఇన్ వన్ కన్వర్షన్ అనమాట, ఎస్ థర్టీ టూ మోడల్. దీనికి భారతదేశంలో ఒక కొత్త కాంబో వెహికల్ కేటగిరీ కింద భారతదేశ ప్రభుత్వం తీసుకొచ్చిందంట. ఈ పర్టికులర్ కేటగిరీ కింద ఎలక్ట్రిక్ వెహికల్కి అప్రూవల్ వస్తుంది. త్వరలోనే మనం ఈ S thirty two electric vehicle అయితే మార్కెట్లో చూడవచ్చు. దీంట్లో ఉన్న మంచి విషయం ఏంటంటే మనకి ట్రాఫిక్ ఎక్కువైనప్పుడు స్కూటర్ కింద స్కూటర్ని విడిగా చేసుకుని స్కూటర్తో వెళ్ళిపోవచ్చు. లేదంటే లగేజీ కానీ కార్గో కానీ దాన్ని ట్రావెల్ చేయాలంటే కనుక కార్గోని తీసుకెళ్లాలంటే ఆటో కింద సప్లై చేసుకోవచ్చు. స్కూటర్ మోడల్లో అయితే కనుక రెండు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ ఇస్తున్నారు. అదే ఆటో వేరియంట్ అయితే మొత్తం మూడు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్, అంటే ఓవరాల్గా ఫైవ్ బ్యాటరీ ప్యాక్స్ అనేది ఓవరాల్ వెహికల్లో ఉంటుంది. ఇక స్కూటర్ మోటార్ పవర్ చూసుకున్నట్లయితే ఆరు కిలో వాట్లు, ఆటో మోటార్ పవర్ చూసుకున్నట్లయితే పద్నాలుగు కిలో వాట్లు. స్కూటర్కి అరౌండ్ ఒక ఎనభై కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఆటోకి అయితే వంద నూట ఇరవై కిలోమీటర్ల వరకు రేంజ్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఢిల్లీకి చెందిన సిడ్బి అనే ఒక బ్యాంక్ వాళ్ళు బ్లూ స్మార్ట్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యారు. బ్లూ స్మార్ట్ కంపెనీ వాళ్ళు ఈ సిడ్బి అనే బ్యాంక్కి ఏకంగా నూట నలభై ఎలక్ట్రిక్ కార్లను సప్లై చేస్తున్నారు. అంటే ప్రధానంగా వీళ్ళ బ్యాంక్ ఆపరేషన్స్ కోసం ఎవరైతే ఆఫీసర్ల కోసం ఎలక్ట్రిక్ కార్లను వాళ్ళ ఎంప్లాయీస్ కోసం అయితే పికప్ డ్రాప్ చేసుకోవడం ఎలక్ట్రిక్ కార్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ బ్లూ స్మార్ట్ కంపెనీ వాళ్ళు ఈ నూట నలభై ఎలక్ట్రిక్ కార్లను కూడా టాటా టిగర్ ఎలక్ట్రిక్ కార్లను అయితే యూజ్ చేస్తున్నారు. ఈ టాటా టిగర్ ఎలక్ట్రిక్ కార్లు మూడు వందల పదిహేను కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఒకసారి ఛార్జ్ పెట్టడానికి గంట సేమ్ పడుతుంది ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే. అలానే ఈ ఎలక్ట్రిక్ కార్ యొక్క టాప్ స్పీడ్ ఎనభై ఐదు కిలోమీటర్లు. నెక్స్ట్ చూసినట్లయితే నీతి ఆయోగ్ మరియు ఐఐటి బెంగళూరు కలిసి నీటి గేర్ షిఫ్ట్ అనే ఒక కొత్త కాంపిటీషన్ అయితే తీసుకొచ్చారు. ఈ కాంపిటీషన్ ఐఐటి సంబంధించిన స్టూడెంట్స్కి అయితే పెడుతున్నారు. మరి ఈ కాంపిటీషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఇస్తారు ఫస్ట్ రౌండ్లో. ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్కి తగ్గ బిజినెస్ రీసెర్చ్ చేయమంటారు. ఎవరు బాగా రీసెర్చ్ చేస్తారో వాళ్ళకి సెకండ్ లెవెల్కి వెళ్తారు. ఈ సెకండ్ లెవెల్ ఏంటంటే వాళ్ళ బిజినెస్ స్టేట్మెంట్ని అప్లై చేసి ఒక ఒక ఏదైనా ఒక ప్రాబ్లమ్కి సొల్యూషన్ చూపించడం. ఉదాహరణకి ఎలక్ట్రిక్ వెహికల్స్ కేటగిరీనే ఉంది, ఏదైనా ఒక వెహికల్ టూ వీలర్ సెగ్మెంట్ లేకపోతే ఫోర్ వీలర్ సెగ్మెంట్ సరిగ్గా సేల్ జరగట్లేదు, దీన్ని పెంచడానికి ఎటువంటి సొల్యూషన్స్ కానీ, లేకపోతే మన భారతదేశంలో ఎలక్ట్రిక్ మోటార్స్ అనేవి తయారు చేయట్లేదు, ఆ మోటార్ని సప్లై చేయడానికి దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా, ఇటువంటి ప్రాబ్లమ్కి సొల్యూషన్ తీసుకొచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ నుంచి అయితే సపోర్ట్ ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే సూరత్ నగరంలోని శీతల్ హైట్స్ దగ్గర ఒక ప్రమాదం అయితే చోటు చేసుకుందండి. ఒక electric bike కాలిపోవడం వల్ల ఆ మంట స్ప్రెడ్ అయ్యి ఇంకొక ఐదు బైకులు కూడా కాలిపోవడం జరిగింది. సో ఇది నైట్ టైం సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఈ డీటెయిల్స్ అయితే తెలిసినాయి. బట్ ఇప్పటి వరకు అయితే ఆ electric bike వివరాలు అయితే బయటికి రాలేదు. బట్ యాజ్ ఆఫ్ నో ఇప్పుడు ప్రజెంట్ వర్షాకాలంలో కూడా మరి ఫైర్ ఇన్సిడెంట్ జరిగిందంటే మ్యాక్సిమం అది ఓవర్ వోల్టేజ్ ఆ పర్టికులర్ ఎర్తింగ్ సమస్య వల్ల ఏమైనా జరిగి ఉండొచ్చు. బట్ ప్రజెంట్ అయితే వాళ్ళ డీటెయిల్ రిపోర్ట్ అయితే ఇంకా రాలేదు. నెక్స్ట్ చూసినట్లయితే భారతదేశంలో MG Cloud E V సంబంధించిన టెస్టింగ్ అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే లీక్ అయ్యాయి. ఈ MG Cloud E V అనేది వాస్తవానికి వ్యూలింగ్ అనే ఒక కంపెనీ వాళ్ళది. బట్ భారతదేశంలో వచ్చి ఎంజీ వాళ్ళే దీన్ని లాంచ్ చేస్తామని చెప్తున్నారు. ఈ కీ ఎలక్ట్రిక్ కార్లో దాదాపుగా పదిహేను అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లే అయితే ఆఫర్ చేస్తున్నారు. దాంతోపాటుగా యాభై కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ సాయంతో నాలుగు వందల అరవై కిలోమీటర్ల వరకు రేంజ్ చేస్తామని చెప్తున్నారు. ఈ కీ ఎలక్ట్రిక్ కార్ ప్రైస్ వచ్చి ఇంచుమించుకు ఒక ఇరవై లక్షల రూపాయల వరకు ఉండొచ్చు. ఇప్పటికైతే దీనికి సంబంధించిన పూర్తి స్పెసిఫికేషన్స్ అయితే రివీల్ కాలేదు, కానీ మాక్సిమం ఈ సంవత్సరం ఎండ్ కల్లా ఈ MG Cloud E V సంబంధించి మరిన్ని వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే జూలై ఇరవై మూడో తారీఖున కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో భాగంగా ఎలక్ట్రిక్ వెహికల్ కంపెనీస్ అయితే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాయి. ప్రధానంగా ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన సబ్సిడీస్ కోసం ఇన్సెంటివ్స్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వంకి ఇప్పటికే కొన్ని విన్నపాలు అయితే పెట్టుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన జీఎస్టీ ఏదైతే ఉన్నాయో కొన్ని కాంపోనెంట్స్ మీద దాన్ని కేంద్ర ప్రభుత్వం వేవ్ ఆఫ్ చేయాలని అయితే వీళ్ళు ఆశిస్తున్నారు. మరి దీనికి సంబంధించిన అన్ని అన్ని సమాధానాలు అయితే మనం జూలై ఇరవై మూడో తారీఖున అయితే వినబోతున్నాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే యూరోప్ మార్కెట్లో ఫోర్డ్ కంపెనీకి సంబంధించిన క్యాప్రీ ఎలక్ట్రిక్ కార్ని అయితే లాంచ్ చేశారు. ఈ ఎలక్ట్రిక్ కార్లో పద్నాలుగు పాయింట్ ఆరు అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ టచ్ స్క్రీన్ డిస్ప్లే అయితే ఆఫర్ చేస్తున్నారు. డెబ్బై ఏడు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దీంతో ఆరు వందల పైగా కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ కార్ అయితే నలభై ఏడు లక్షల ప్రైస్ సెగ్మెంట్లో అయితే లాంచ్ చేయడం జరిగింది. యాజ్ ఆఫ్ now అయితే యూరోప్ మార్కెట్లో మాత్రం రివీల్ చేశారు. మన భారతదేశ మార్కెట్లోకి అయితే ఇంకొంచెం టైం పట్టే అవకాశం ఉంటుంది. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే దుబాయ్లోని ఎలక్ట్రిక్ బైక్ యూజర్స్కి భారీగా పోలీసులు అయితే షాక్ అవ్వడం జరిగింది. ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా నాన్ లైసెన్స్ ఎలక్ట్రిక్ బైక్స్ తిరుపు తిప్పుతున్నారో వాళ్ళకి దాదాపుగా ఆరు వందల నలభై ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే సీజ్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే చాలామంది ఎలక్ట్రిక్ బైక్స్ అయితే యూజ్ చేస్తున్నారు, ఈవెన్ కుర్రోళ్ళు కూడా. అక్కడ ఏంటంటే రూల్ ప్రకారం కనీసం పదహారు సంవత్సరాలు పైబడిన వాళ్ళు మాత్రమే నాన్ రిజిస్టర్డ్ వెహికల్స్ అయితే నడపాలి, బట్ ఎలక్ట్రిక్ బైక్స్. బట్ చాలామంది అయితే ఆ ఎలక్ట్రిక్ బైక్స్ తీసుకొచ్చి రాంగ్ రూట్లో వెళ్ళడం, ట్రాఫిక్ రూల్స్ని పాటించకుండా ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నాన్ రిజిస్టర్డ్ వెహికల్స్ అయినా కూడా ట్రాఫిక్ రూల్స్ అనేవి పాటించాలి. బట్ వీళ్ళు అలా చేయడం వల్ల దుబాయ్ ప్రభుత్వం అయితే ఇప్పటివరకు ఆరు వందల నలభై ఎలక్ట్రిక్ స్కూటర్ని గత వారం రోజులు సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఫైన్ చూసుకున్నట్లయితే దాదాపుగా నాలుగు వేల రూపాయలు ఫైన్ వేస్తున్నారు. దాంతో పాటుగా ఇన్ కేసు ఇద్దరు కనుక ఆ బైక్ మీద నడిపితే కనుక వాళ్ళకి ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఫైన్ వేస్తున్నారు. ఇది లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.